Thank <laughs> you. ఎస్సీ జాబితాలో ఉన్న యాభై తొమ్మిది ఉపకులాలకు సమన్యాయం జరగాలని కోరుతూ మందకృష్ణ మాదిక లక్ష డప్పులు వేల గొంతుకలు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని బీహెచ్ఈల్ కు చెందిన మాదిక ఉద్యోగస్తులు పిలుపునిచ్చారు ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగా పిలుపు మేరకు లక్ష డప్పులు వేల గొంతుకలు కార్యక్రమంలో భాగంగా బీహెచ్ఈల్ జగ్జీవన్ రామ్ విగ్రహం నుంచి చెక్పోస్టు వద్ద గల అంబేద్కర్ విగ్రహం వరకు డప్పు వాయిద్యాలతో ర్యాలీ నిర్వహించారు సందర్భంగా విగ్రహానికి పూలమాల వేసి అనంతరం రాష్ట్ర అధ్యక్షుడు దేవేందర్ తో తెలంగాణ ఎస్సీ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు సురేందర్ మాదిగా మాట్లాడారు సందర్భంగా బిహెచ్ లో తలపెట్టిన లక్ష టప్పులు వేల గొంతుకల సాంస్కృతిక ప్రదర్శనకు రాష్ట్ర నలుమూల నుండి లక్షలాతిక మాదిక సామాజిక వర్గం సిద్ధమైందని తెలిపారు తక్షణమే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎస్సీ వర్గీకరణపై స్పష్టమైన ప్రకటన చేయాలని కోరారు ఎస్సీలో ఉన్న యాభై తొమ్మిది కులాలకు సమన్యాయం జరిగినదని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగా గత మూడు దశాబ్దాలుగా చేస్తున్న పోరాటానికి సంపూర్ణ మద్దతును ప్రకటించారు కార్యక్రమంలో బెయిల్ వర్కర్స్ యూనియన్ ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ ఎస్సీ అసోసియేషన్ అధ్యక్షులు సురేందర్ హెచ్ఎంఎస్ యూనియన్ ప్రధాన కార్యదర్శి నరేందర్ డిప్యూటీ జనరల్ సెక్రటరీ రవికుమార్ ఐఎన్టీయుసీ నాయకులు గంగాధర్ కార్మిక నాయకులు వినోద్ కాంట్రాక్ట్ వర్కర్లు ప్రభు బిహెచ్ఎల్ మాదిగా ఉద్యోగులతో పాటు పలువురు కార్మిక సంఘాల నేతలు పాల్గొన్నారు బాగోదు అనే దాని మీద ఆయన ఆలోచించి వేల గొంతులు లక్షల వందల ప్రోగ్రాం తీసుకోవడం జరిగింది దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఈ డబ్బు మన సాంస్కృతిక వాయిద్యం గతంలో ఎలాంటి ప్రసార సాధనాలు లేనప్పుడు ఇదే మనకు విలేకరి విలేకరి ఇప్పుడు మనలో మనలో ఉన్న మన కమ్యూనిటీలో ఉన్న చాలామంది ఇప్పటికి కూడా డబ్బు జీవనోపాధి జీవనోపాధిస్తున్నట్టు అనమాట వాస్తవం మన వాళ్ళకి గౌరవం దేవాలని మన సాంస్కృతిక ఆయుధానికి గుర్తింపును దేవాలనే దాని మీద వేల గొంతులు లక్షలొప్పుల కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది మన డబ్బుకి గుర్తింపు గౌరవాన్ని తీసుకురావడానికి మన గ్రామాల్లో డబ్బు పడుతున్న వ్యక్తులను చిన్న చూపు చూడకుండా వాళ్ళ కోసం అట్లనే మన వర్గీకరణ స్థాపించుకునే దగ్గర ఒక కార్యక్రమాన్ని నిర్మించడం జరిగింది ఆ కార్యక్రమంలో భాగమే వేల గొంతులు లక్షలప్పులు తీసుకున్నారు అది తీసుకున్న తర్వాత గ్రామకి గ్రామాలు కదులుతున్నాయి పట్టణాలు కదులుతున్నాయి జిల్లాలు కదులుతున్నాయి హైదరాబాద్లో ఉన్న అనేక పట్టణాల్లో ఉన్న మన ఆర్థిక సామాజిక వర్గానికి సంబంధించిన తొందరగా వదులున్నారు దాదాపు ఆగస్టులో వస్తే ఇప్పుడు ఫిబ్రవరి ఫిబ్రవరి అంటే ఇన్ని నెలలే జాప్యం జరిగింది మనకి వర్గీకరణ రెండు వేల నుంచి రెండు వేల నాలుగు వరకు అమలైనప్పుడు అప్పుడు సుప్రీంకోర్టు చెప్పినప్పుడు కొట్టేసినప్పుడు వెంటనే విత్ ఇన్ డేస్లో అది దాన్ని రద్దు చేశారు మరి మన ఆగస్టులో వచ్చి వచ్చిన జడ్జిమెంట్ని అమలు చేయడానికి మళ్ళీ మనం రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి వచ్చిందనే విషయాన్ని గుర్తుంచుకోవచ్చు ఈ పరిస్థితి రావడానికి కారకులు ఎవరు మన స్వార్థ మన పక్క మన స్వార్థపరులు వాళ్ళు జనాభా పరంగా వాళ్ళ వాట వాళ్ళని తీసుకోమని అంటున్నాం కదా వర్గీకరణ కావాలంటారు మళ్ళీ రాజ్యాంగబద్ధంగా లేదంటారు అది త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ ప్రకారంగా చేయమంటారు త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ ఏం చెప్తుంది ఆ షెడ్యూల్లో ఉన్న ఎస్సీల్లో ఉన్న జాబితాలో ఏదైనా చేయాలన్నా కలపాలన్నా దాన్ని సవరణ చేసుకోవాలి పార్లమెంట్ సవరణ చేసుకోవాలి అది చేయట్లేదు కదా మనం ఏ కులాన్ని తీయట్లేదు ఏ కులాన్ని కలపట్లేదు కానీ మనం ఉన్నదాన్ని ఉన్న రిజర్వేషన్ని ఆర్టికల్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ ప్రకారంగా ప్రతి వ్యక్తికి దేశ సంపద అందాలి కనుక అందరి వ్యక్తులకు ఖచ్చితంగా అందించాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది కనుక సుప్రీంకోర్టు వర్గీకరణ చేసుకునే అధికారం రాష్ట్రాలకు ఉంది అని చెప్పి జడ్జిమెంట్ ఇచ్చింది ఈ జడ్జిమెంట్ తప్పు అంటున్నారు కొట్టేసినప్పుడు వాళ్ళు ఇచ్చిన జడ్జిమెంట్ ఏమో అత్యున్నతమైన న్యాయస్థానం మీరు ఎట్లా పోతారా సుప్రీంకోర్టు చెప్పిన మాట కూడా మీరు ఎనరా ఎవరు చెప్పిన మాట ఎనరా అని చెప్పి అప్పుడు అన్నారు ఇప్పుడు అదే సుప్రీంకోర్టు గతంలో ఇచ్చిన రూలింగ్ తప్పు అది తప్పు చెప్పింది సిజీఐ నాయకత్వంలో ఉన్న బెంచ్ ఏదైతే ఉందో వర్గీకరణ చేసుకోవచ్చు అని చెప్పి ఇప్పుడంటే ఇప్పుడు ఏమంటున్నారంటే వాళ్ళు మీరు సుప్రీంకోర్టు ఎట్ల పడి తట్టేస్తుంది వాళ్ళు ఏం చదువుకున్నారు వాళ్ళు ఎక్కడ వాళ్ళు ఏం సంగతి వాళ్ళు బీజేపీ వాళ్ళు ఇంకొకటి ఇంకొకటి అనే మాటలు మాట్లాడుతున్నారు ఏది ఏమైనా ఇప్పుడు మనం ఉద్యమం పతాక స్థాయికి వచ్చి ఇవాళ గ్రామ గ్రామాలు చదువు ఉన్న మనం వెళ్లాల్సిన బాధ్యత మన పైన ఉంది ఇప్పుడు ఈ మూమెంట్ చూసే కృష్ణమాధి గారు ప్రకటించిన వేలగొత్తులు లక్ష గొప్పల ప్రోగ్రాములు చూసే ఇవాళ క్యాబినెట్ ఇవాళ ఈరోజు మధ్యాహ్నం క్యాబినెట్ తీర్మానం చేసింది అసెంబ్లీ నడుస్తుంది ఈ అసెంబ్లీలో కూడా అది అయిపోతే ఈ అసెంబ్లీలో కూడా అయిపోతే వెంటనే మనకి జీవో ఇచ్చే అవకాశం ఉంది ఒకటి మూడు గ్రూపులు చేస్తామని నాలుగు గ్రూపులు చేస్తామని అని చెప్పిన అన్నారు ఎన్ని గ్రూపులను చేసుకొని మనకి పది శాతం రావాలి పదిహేను పదిహేను ఉన్న రిజర్వేషన్లో మనకు పదిహేను శాతం రిజర్వేషన్ పది శాతం మనకు రావాలి పదిహేనులో ఉన్న రిజర్వేషన్ పదిహేను పది శాతం రావాలి మనకి మనం జనాభా అనుకున్నాం డెబ్బై పర్సెంట్ ఉన్నది కూడా తెలంగాణలో ఆ దిశగా ఖచ్చితంగా వాళ్ళు అదే ఈ సమీమ్ అక్తర్ గారి రిపోర్ట్ ఏదైతే ఉందో ఖచ్చితంగా అదే సబ్మిట్ చేస్తారని చెప్పి మనం ఆశిద్దాం ఈరోజు సాయంత్రం వరకైనా ఒక ప్రకటన ఆశిద్దాం చూసాం కృష్ణవాది ఉద్యమ కార్యాచరణ తీసుకోకపోతే బాగోదు అనే దాని మీద ఆయన ఆలోచించి వేల గొంతులు లక్షల వస్తున్న ప్రోగ్రాం తీసుకోవడం జరిగింది దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఈ డబ్బు మన సాంస్కృతిక వాయిద్యం గతంలో ఎలాంటి ప్రసార సాధనాలు లేనప్పుడు అదే మనకు విలేకరు లేక ఇప్పుడు మన మనలో ఉన్న మన కమ్యూనిటీలో ఉన్న చాలామంది ఇప్పటికి కూడా డబ్బులు కొడుతూ జీవనోపాధి చేసుకుంటున్న వాస్తవం మన వాళ్ళకి గౌరవం దేవాలని మన సాంస్కృతిక ఆయుధానికి గుర్తింపును దేవాలనే దాని మీద వేల గొంతులు లక్ష గొప్పల కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది మన డబ్బుని గుర్తింపు గౌరవాన్ని తీసుకురావడానికి మన గ్రామాల్లో డబ్బు పడుతున్న వ్యక్తులను చూపు చూడకుండా వాళ్ళ కోసం అట్లనే మన వర్గీకరణ స్థాపించుకునే దగ్గర ఒక కార్యక్రమాన్ని నిర్మించడం జరిగింది ఆ కార్యక్రమంలో భాగమే వేల గొంతులు లక్షల తీసుకున్నారు అది తీసుకున్న తర్వాత గ్రామ గ్రామాలు కదులుతున్నాయి పట్టణాలు కదులుతున్నాయి జిల్లాలు కదులుతున్నాయి హైదరాబాద్లో ఉన్న అనేక పట్టణాల్లో ఉన్న మన ఆర్థిక సామాజిక వర్గానికి సంబంధించిన అందరూ కదులుతున్నారు దాదాపు ఆగస్టులో వస్తే ఇప్పుడు ఫిబ్రవరి ఫిబ్రవరి అంటే నెల జాప్యం జరిగింది మనకి వర్గీకరణ రెండు వేల నుంచి రెండు వేల నాలుగు వరకు అమలైనప్పుడు అప్పుడు సుప్రీంకోర్టు చెప్పినప్పుడు కొట్టేసినప్పుడు వెంటనే విత్న్ డేస్ అది దాన్ని రద్దు చేశారు మరి మన ఆగస్టులో వచ్చి వచ్చిన జడ్జిమెంట్ని అమలు చేయడానికి మళ్ళీ మనం ఎక్కాల్సిన పరిస్థితి వచ్చింది అనే విషయాన్ని గుర్తుంచుకోవాలి ఈ పరిస్థితి రావడానికి కారకులు ఎవరు మన స్వార్థ మన పక్కనుండే మన స్వార్థ పరుడు వాళ్ళు జనాభా పరంగా వాళ్ళ వాట వాళ్ళని తీసుకోమని అంటున్నాం కదా వర్గీకరణ కావాలంటారు మళ్ళీ రాజ్యాంగబద్ధంగా లేదంటారు అది త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ ప్రకారంగా చేయమంటారు త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ ఏం చెప్తుంది ఆ షెడ్యూల్లో ఉన్న ఎస్సీల్లో ఉన్న జాబితాలో ఏదైనా చేయాలన్నా కలపాలన్నా దాన్ని సవరణ చేసుకోవాలి పార్లమెంటు సవరణ చేసుకోవాలి అది చేయట్లేదు కదా మనం ఏ కులాన్ని తీయట్లేదు ఏ కులాన్ని కలపట్లేదు కానీ మనం ఉన్నదాన్ని ఉన్న రిజర్వేషన్ని ఆర్టికల్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ ప్రకారంగా ప్రతి వ్యక్తికి ఈ దేశ సంపద అందాలి కనుక అందరి వ్యక్తులకు ఖచ్చితంగా అందించాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది కనుక సుప్రీంకోర్టు వర్గీకరణ చేస్తున్న అధికారం రాష్ట్రాలకు ఉంది అని చెప్పి జడ్జిమెంట్ ఇచ్చింది ఈ జడ్జిమెంట్ని తప్పన్నారు కొట్టేసినప్పుడు వాళ్ళిచ్చిన జడ్జిమెంట్ ఏమో అత్యున్నతమైన న్యాయస్థానం మీరు ఎట్లా పోతారా సుప్రీంకోర్టు చెప్పిన మాట కూడా మీరు ఎనరా ఎవరు చెప్పిన మాట ఎన్రా అని చెప్పి అప్పుడు అన్నారు ఇప్పుడు అదే సుప్రీంకోర్టు గతంలో ఇచ్చిన రూలింగ్ తప్పు అది తప్పు చెప్పింది సిజీఐ నాయకత్వంలో ఉన్న బెంచ్ ఏదైతే ఉందో వర్గీకరణ చేసుకోవచ్చు అని చెప్పి ఇప్పుడంటే ఇప్పుడు ఏమంటున్నారంటే వాళ్ళు మీరు సుప్రీంకోర్టు ఎట్ల పడి కట్టేస్తుంది వాళ్ళు ఏం చదువుకున్నారు వాళ్ళు ఎక్కడ వాళ్ళు ఏం సంగతి వాళ్ళు బీజేపీ వాళ్ళు ఇంకొకటి ఇంకొకటి అనే మాటలు మాట్లాడుతున్నారు ఏది ఏమైనా ఇప్పుడు మనం ఉద్యమం బతాక్ష ఇవాళ గ్రామ గ్రామాలు కదు చదువుతున్నారు ఉన్న మనం వెళ్ళాల్సిన బాధ్యత మన పైన ఉంది ఇప్పుడు ఈ మూమెంట్ చూసే కృష్ణమాధి గారు ప్రకటించిన వేల గొత్తులు లక్ష డప్పులు ప్రోగ్రాములు చూసే ఇవాళ క్యాబినెట్ ఇవాళ ఈరోజు మధ్యాహ్నం క్యాబినెట్ తీర్మానం చేసి ఇప్పుడు అసెంబ్లీ నడుస్తుంది ఈ అసెంబ్లీలో కూడా అది అయిపోతే ఈ అసెంబ్లీలో కూడా అయిపోతే వెంటనే మనకి జీవో ఇచ్చే అవకాశం ఉంది ఒకటి మూడు గ్రూపులు చేస్తామని నాలుగు గ్రూపులు చేస్తామని అని చెప్పి అన్నారు ఎన్ని గ్రూపులను చేసుకొని మనకి పది శాతం రావాలి పదిహేను పదిహేను ఉన్న రిజర్వేషన్లో మనకి పదిహేను శాతం రిజర్వే పది శాతం మనకు రావాలి పదిహేనులో ఉన్న రిజర్వేషన్ పదిహేను పది శాతం రావాలి మనకి మనం జనాభా అనుకున్నాం డెబ్బై పర్సెంట్ ఉన్నది తెలంగాణలో ఆ దిశగా ఖచ్చితంగా వాళ్ళు అదే ఈ సమీపక్తర్ గారి రిపోర్ట్ ఏదైతే ఉందో ఖచ్చితంగా అదే సబ్మిట్ చేస్తారని చెప్పి మనం ఆశిద్దాం ఈరోజు సాయంత్రం వరకైనా ఆశిద్దాం